ఈరోజు
ఆయన ఫోకస్.
భారతీయ జనతా పార్టీ మొదటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా పామిడి మండలంలో భారతీయ జనతా పార్టీ ఆఫీసులో జయంతి ఉత్సవాలు జ- చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ హాజరై ఆయన జయంతి ఉత్సవాల్ని ఘనంగా చేయడం జరిగింది. భారత్ మాతాకి జై.
భారత్ మాతా.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు, భారతీయ జనతా పార్టీ సహ వ్యవస్థాపకులైనటువంటి పెద్దలు, దివంగత నేత అయినటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక సామాన్య ఆ, మాస్టర్ ఆ, మాస్టర్ కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఇంతింతే వట్టింతే అన్నంత భారతదేశ ప్రధానమంత్రి స్థాయికి ఎదిగి, ఆ రోజు స్వర్ణ చతుర్భుజ ద్వారా కానీ, భారతదేశంలో ఒక రోడ్ల విస్తరణలో కానీ మహోన్నత దశ తీసుకొచ్చి, అదేవిధంగా టెలికాం కమ్యూనికేషన్ కానీ, IT కానీ, ఇలాంటి పలు సెక్టార్లలో కూడా భారతదేశం పురోగతి సాధించడానికి అ- అనితర సాధ్యము కృషి చేసి, ఈరోజు భారతదేశం ప్రగతి సూచిలో భా- ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ యవని యవనికపై భారత కీర్తి పతాక రెపరెపలాడడంలో క్రియాశీలక పాత్ర పోషించి, ఆ యొక్క స్ఫూర్తిని ఈరోజు ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మ- మోడీ గారు కూడా ఆ యొక్క మార్గంలో నడుస్తున్నారు. కాబట్టి వారి యొక్క సేవలు, దేశానికి అందించిన అమూల్యమైన సేవలను, నిరుపమాన సేవలను శ్లాఘించుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల కమిటీలో ఆధ్వర్యంలో ఈరోజు ప్రియతమ మాజీ ప్రధానమంత్రులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతోంది. భారత్ మాతాకి జై.